తాను నాయక్! అమర్ రహే! తాను నాయక్! అమర్ రహే! ఆదివాసుల ఐక్యత!
వర్ధిల్లాలి!
జోహార్, జోహార్!
జోహార్ తాను నాయక్! జోహార్, జోహార్! తాను నాయక్! తాను నాయక్!
అమర్ రహే!
తాను నాయక్!
అమర్ రహే!
జోహార్ తాను నాయక్!
జోహార్, జోహార్!
జోహార్ తాను నాయక్!
జోహార్, జోహార్! ఉత్సవ సందర్భంగా ఆదివాసులు ఎవరైతే ఆదివాసుల కోసం ప్రాణత్యాగాలు చేసినటువంటి మహావీరులను తలుచుకునే రోజు. అదే కోవకు చెందినటువంటి తాను నాయక్ గారు చాలా సంవత్సరాలు పోలీసులు, రజాకారులతో పోరాడి ఆదివాసుల హక్కుల కోసం పోరాడినటువంటి తాను నాయక్ గారు అనేక ఉద్యమాల తర్వాత తనను ఎవరైతే రజాకారులు వాళ్ళ పోలీసు బలగంతో తండాలపై, గూడాలపై చాలా అరాచకాలు చేస్తుంటే భరించలేని తను భూమి కోసం, భుక్తి కోసం పోరాటం చేసి ఆదివాసుల హక్కులను కాపాడినటువంటి తాను నాయక్ గారు వారి చేతిలో అమరుడయ్యారు. దాన్ని పురస్కరించుకొని ఈ ఆదివాసీ దినోత్సవాన్ని